నమస్తే అండి. ఇప్పుడు నేను ఒక చిన్న టాపిక్తో వస్తున్నానండి. విని మీరు ఆలోచించండి, ఆనందించండి. ఇప్పుడు చెప్పబోయే టాపిక్ ఏంటంటే, అమ్మాయిలు, ఈ జనరేషన్ అమ్మాయిలు ఎలా ఉన్నారో ఒకసారి పరిశీలిద్దామండి. సాధారణంగా అమ్మాయిలంటే మెచ్యూరిటీగా ఆలోచిస్తారంటారు కదా. అయినప్పటికీ జీవితంలో ఏదో ఒక దశలో స్నేహితుల నుంచో ఇంట్లో వాళ్ళ నుంచో కాస్త పరిణితితో ఆలోచించు అన్న సలహాని అందుకునే ఉంటాం. అప్పుడు అసలేంటి ఈ పరిణితి అన్న ప్రశ్న మనసులో మెదులుతుంది కదా. అత్యుత్సాహం, బాధ, సంతోషం లాంటి భావోద్వేగాల సమయంలోనూ ప్రమాదకరమైన పరిస్థితుల్లోనూ మనల్ని మనం స్థిమితంగా ఉంచుకోగలటమే పరిణితిగా చెబుతున్నాయి. అంటే మెచ్యూరిటీ అమ్మ పరిశోధనలో. మరి ఆ లక్షణాల్లో ఇవి కొన్ని. ఇందులో మీకు ఏమేమి ఉన్నాయో ఒకసారి మీరు చెక్ చేసుకుని చూడండి. అమ్మాయిలు చేస్తారన్నవి ఖచ్చితంగా చేస్తారు. పని పట్ల నిబద్ధత కలిగి ఉంటారు. మీ మాటలు, పనుల మీద మీకు పూర్తి నియంత్రణ ఉంటుంది. ఎలాంటి పరిస్థితుల్లోనైనా భావోద్వేగాల్ని నియంత్రించగలుగుతారు. నిర్ణయం తీసుకునే ముందే అన్ని కోణాల్లోనూ ఆలోచిస్తారండి. ఎంత పరిజ్ఞానం ఉన్నా వినయంగానే ఉంటారండి అమ్మాయిలు. నేర్చుకోవడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారండి. నిత్యం మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకునే ఉంటారండి. ఎవరి మీద ఆధారపడరండి. ఆర్థిక స్వేచ్ఛ తప్పనిసరి అనుకుంటారండి. లక్ష్యంపై పూర్తి స్పష్టత ఉంటారండి నేటి అమ్మాయిలు. మొత్తం ఒకేసారి చేసేస్తా అన్నట్టు కాకుండా ప్రణాళికాబద్ధంగా చిన్న చిన్న భాగాలుగా విడగొట్టుకుని పనులు చేసుకుంటారండి. మిమ్మల్ని మీరు నిర్లక్ష్యం చేసుకోరు. ఇతరుల కోసం పనిచేసిన మీ పరిధి ఏంటో కూడా తెలుసుకుంటారు. అలానే ఇతరుల అభిప్రాయాన్ని కూడా గౌరవిస్తారండి ఈరోజు అమ్మాయిలు. మీ తప్పులకు మీరే బాధ్యత తీసుకుంటారు, సరిచేసుకుంటారు, ఇతరులను నిందించరు. ఆరోగ్యకర జీవన శైలిని పాటిస్తారు. సృజనాత్మకత, హాబీలను ఏర్పరచుకుంటారండి ఈ తరం అమ్మాయిలు. అలవాట్లు, బంధాలు, ఆలోచన విధానాలు, మరేదైనా యాక్టివిటీలు ప్రయోజనకరంగా లేవనుకున్నప్పుడు వదిలేయడానికి ఏ మాత్రం సంకోచించరండి. సాయం పొందిన వారిని మర్చిపోరండి. ఎప్పుడు కృతజ్ఞతాభావంతో అంటూ ఉంటారండి అమ్మాయిలు. ఈ పదింటిలోనూ ఎనిమిది లేదా అంతకు మించి ఉంటే మీరు పూర్తి స్థాయిలో మీకు మెచ్యూరిటీ ఉన్నట్టేనండి. చూడండి, మీలో మీకు ఏ విధమైన ఆలోచనలు వస్తున్నాయో ఏమిటో అనేది మీరు తెలుసుకోండి. ఉద్యోగినుల పరిస్థితి చాలా విచిత్రంగా ఉంటుందండి. మిగతా రోజుల్లో ఇల్లు, ఆఫీసు పనులతో అలసిపోతాం. పోనీ సెలవు రోజుల్లోనా ఏమైనా విశ్రాంతి దొరుకుతుందా అంటే మరుసటి వారానికి సిద్ధమవటం, ఇల్లు సర్దుకోవటం, కావాల్సినవి తెచ్చుకోవటం, ఈ పరుగుల మధ్య సెలవు ఎలా వచ్చిపోయిందో కూడా అర్థమవుతుంది. ఇంత ఉరుకులు పరుగుల మధ్య నిద్ర మాత్రం ఏం సరిపోతుంది? దీంతో భోజనం చేశాకో, పనితోనో అలసిపోయాకో ఆఫీసులో అప్పుడప్పుడు కళ్ళు మూతలు పడటం మామూలే. అలాగని నిద్రపోలేం. ఎలాగోలా ప్రయత్నిద్దామన్నా, నిద్రను ఆపకుండా చేద్దామన్నా పని ముందుకు సాగదండి ఈ తరం అమ్మాయిలకి, జాబ్ చేసే అమ్మాయిలకి. అలాంటప్పుడు జపనీయులు ఏం చేస్తారో తెలుసా? ఇనేమురిని ప్రయత్నిస్తారు. అంటే పడుకోవడమే కానీ ప్రస్తుతంలో ఉండటం అని అర్థమట. అది ఎలాగంటారా? ఇలా అలసటగా అనిపించినప్పుడు, నిద్ర వస్తున్నప్పుడు కుర్చీలో వెనక్కి వాలో, ముందుకు వంగి బల్ల మీద తల ఆంచో పడుకోవడమే. అలాగని గాఢ నిద్రలో జారుకోకూడదండి. విశ్రాంతి తీసుకున్న పక్కన వాళ్ళు పిలవంగానే పలికే స్థితిలో ఉండాలి. దీన్నే ఇనేమురి అంటారు. ఈ చిన్న కునుకు మెదడుకి విశ్రాంతి ఇవ్వడమే కాదు, ఉత్సాహతను కూడా పెంచుతుందట. అందుకే అక్కడి కళాశాలలు, ఆఫీసులో ఎవరైనా ఇలా చిన్న కునుకు వేస్తుంటే పని చేయట్లేదు, బద్దకిస్తున్నారు అనుకోరట. కష్టపడ్డారు, విశ్రాంతి తీసుకుంటున్నారనే భావిస్తారట. అందుకే కళాశాలల్లో, ఆఫీసుల్లో ఇనెమురికి తప్పక అనుమతి ఉంటుంది. బాగుంది కదూ. అలసట అనిపించినప్పుడు ఇలాంటి రెస్ట్కి ప్రాధాన్యం ఇవ్వమంటున్నారు నిపుణులు. పది నిమిషాలే కానీ ప్రయోజనాలు బోలెడు. ఈసారి మీరు కూడా ప్రయత్నించి చూడండి. అమ్మాయిలు చాలా తెలివిగా ఉంటున్నారండి. ఈ కాలం అమ్మాయిలు తప్పనిసరిగా తెలివితేటలతోనే ఉండాలండి మన సమాజంలో. మీకు తెలుసా అండి, అమెరికాకు చెందిన ఓ మహిళకి, ఆవిడ పేషెంట్ అండి, ఎస్ఎంకు భయం అంటే తెలియదటండి. ఆమెలో భయానికి కారణమయ్యే మెదడు భాగం దెబ్బతినడం వల్ల ఈ పరిస్థితి. అంతేకాదు, ఇతరుల్లోని భయాన్ని తను గుర్తించలేదట. అయితే మిగతా భావోద్వేగాలు, జ్ఞాపక శక్తి, తెలివితేటలు మాత్రం ఎప్పట్లానే ఉంటుందటండి. ఇలా కొన్ని కొన్ని విషయాలు నేను మీకు చెప్పాలనిపించిందండి, నేను మీకు చెప్పానండి. ప్లీజ్ అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఓకేనండి. తెలివిగా ఉండండి, చక్కగా పొదుపు కలిగి ఉండండి, చక్కటి క్రమశిక్షణతో ఉండండి, చక్కటి చదువు నేర్చుకోండి, చదువుకోండి, జాబులు చేయండి, క్రమశిక్షణగా ఉండండి, ప్రశాంతమైన జీవితాన్ని గడపండి. భారీ వర్షం కురుస్తున్న సమయంలోనండి వైపర్ ఉపయోగించిన ముందు వెళుతున్న వాహనాలు సరిగ్గా కనిపించకుంటే కొద్దిసేపు ఆగి వెళ్ళడం ఉత్తమం కదండి. అలాగని వాహనాన్ని రోడ్డు పక్కనే నిలపకూడదండి. అధిక వేగంతో ప్రయాణించే వాహనాలు అదుపు తప్పి దూసుకొచ్చే ప్రమాదం ఉంటుందండి. ముందు వేగంగా వెళుతున్న అతను బ్రేక్ వేస్తే వెనక వచ్చేవారు గమనించేలాగా ప్రమాదం జరుగుతుంది. అందుకే సడన్ బ్రేక్ వేయకూడదండి వాహనదారులు. వర్షం ఉన్నా లేకున్నా వాహనం బయటికి తీసే సమయంలోనే అన్నీ సరిగ్గా పనిచేస్తున్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. విండ్ షీల్డ్, వైపర్స్ ఆన్ చేసి చూడాలండి. బ్లేడ్స్ దెబ్బతింటే మార్చుకోవాలి. వైపర్కి నీరు పంపు అవుతుందా? నాజిల్స్ పనిచేస్తున్నాయా? కనెక్షన్స్ ఎలా ఉన్నాయి? ట్యాంకులో సరిపడా నీరుందా? Head lights, tail lights, brake lights, turn ఇండికేటర్లు, అత్యవసర పార్కింగ్ లైట్లు ఆన్ చేసి చూసుకోవాలండి. బ్యాటరీ కండిషన్ నిర్ధారించుకోవాలి. బ్రేకులను తప్పనిసరిగా తనిఖీలు చేసుకోవాలండి. జారే రోడ్ల మీద సాధారణ కంటే తక్కువ వేగంతో ప్రయాణించాలండి. ముందున్న వాహనానికి సురక్షితమైన దూరం పాటించాలి. డ్రైవింగ్లో మొబైల్ ఫోన్ వాడటం, భారీ శబ్దాలతో మ్యూజిక్ వినటం ఆపేయాలండి. అవి ఏకాగ్రతని దెబ్బతీస్తాయండి. వర్షం కురిసే సమయంలోనే డీఫాగర్, ఎయిర్ కండిషన్ ఉపయోగించకండి. అద్దాలపై పొగమంచు ఏర్పడకుండా ఉంటుంది. ఉష్ణోగ్రత సౌకర్యవంతమైన స్థాయిలో ఉంచాలండి. Please subscribe. Thank.